వైఎస్ఆర్ కడప జిల్లా మా స్కూల్ మాకు కావాలని స్కూల్ వద్ద ధర్నా నిర్వహిస్తున్న తల్లిదండ్రులు. కడప జిల్లా అట్లూరు మండలం ఎస్ వెంకటాపురం రంగంపల్లి కాలనీలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో 3, 4, 5వ తరగతులు చదువుతున్న విద్యార్థులను ఎస్ వెంకటాపురం పాఠశాలకు బదిలీ చేశారు. జిల్లా కలెక్టర్ చొరవ తీసుకుని 1వ తరగతి నుండి 5వ తరగతి వరకు మా స్కూల్లోనే కొనసాగించాలని చిన్నేపల్లి గ్రామస్తులు అధికారులను వేడుకుంటున్నారు. మోడల్ స్కూల్ అని చెప్పి ఎలాంటి వస్తువులు లేని చోటుకి మా పిల్లల్ని పంపించలేం, మాకు న్యాయం చేయండి అని వేడుకుంటున్నారు.
S Venkatapuram school.
Venkatapuram స్కూల్లో ఆయా పొద్దున్న చేస్తుంది, సాయంత్రం మధ్యాహ్నం వరకు రాదు. అన్నం తినేతాయన అన్నం తినేయడం అన్నే పడుకోవడం అన్నే. 50 మంది పిల్లలు ఉంటే 5 మంది టీచర్లకి ఒక రూమ్ అంతా సరిపోయా. మిగతా పిల్లలంతా యాడుంటారు? పక్కన కంపలేక పోతాండే, బాత్రూమ్ పోవాలన్నా బాత్రూమ్ సరిగ్గా లేకపాయా. వాళ్ళు ఎక్కడుంటారని అందరినీ ఎందుకు పంపించాలి అక్కడికి? ఈ ఊరు ఇంత ఊరు పెట్టుకొని మేము ఎందుకు మూతేసుకోవాలా స్కూల్ను? మాకు 5 వరకు కావాలని మేము కోరుకుంటాము.
ఓకే.
అందరిది ఒకటే మాట, అదే మాట.
తెలియజేయడం ఏమనగా అట్లూరు మండలం కుమ్మగిరి పంచాయతీ చెన్నేపల్లి గ్రామం నుంచి మేము మాట్లాడుతున్నాం సార్. మా పిల్లలు ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ఎంపీపీ స్కూల్లో మా విలేజ్ లోనే చదువుతున్నారు. కావున ఈ హాలిడేస్ కి ఎస్ వెంకటాపురంలో థర్డ్ క్లాస్ నుంచి ఫోర్త్ క్లాస్, ఫిఫ్త్ క్లాస్ కి అక్కడ మా అనుమతి లేని మా పిల్లల్ని అక్కడ జాయిన్ చేసేసారు. మేము ఏ సంతకాలు పెట్టలేదు, ఏం చేయలేదు. మా అనుమతి లేకుండానే అక్కడ చేశారు. ఇప్పుడు మేము వెళ్ళి అడుగుతుంటే మీరు ఇక్కడే ఉండాలి అని చెప్పేసి అంటున్నారు సార్. మా పిల్లల్ని మేము అక్కడికే పంపించాము 3 డేస్. ఇంతవరకు వాళ్ళకి ఏమి ప్లేయర్ కానీ క్రమశిక్షణ కానీ ఏది లేదు సార్. మాకు అక్కడ ఇష్టం లేదు, మా టీసీ మాకు ఇవ్వండి అంటే మేము ఇవ్వము, మీ అనుమతితోనే ఇక్కడ వచ్చామంటున్నారు. మేము సంతకాలు పెట్టండి, మా టీసీలు ఎందుకు వెళ్ళాయి అక్కడికి? మాకు అక్కడ స్కూల్ వద్దు సార్, మా స్కూల్ మాకే కావాలి. మా విలేజ్ లోనే first class to fifth class వరకు మా విలేజ్ లోనే మాకు కావాలి సార్. దయచేసి మా అర్జీని తీసుకొని మా విలేజ్ లోనే మాకు అన్ని వసతులు ఉండేటట్టు చూడండి సార్. ఇంతటితో ఇంతే సార్ కోరుకుంటున్నాను.
పిల్లల తల్లిదండ్రులు మీరంతా ఎందుకు సార్ ధర్నా చేస్తాను ఇక్కడ? ఏమి
మరి నేర్పిరు సార్, ఫస్ట్ చెప్పు.
స్కూల్లో బడి ఉండే ఇప్పుడు ఈ స్కూల్ మూతేసిరి. రేపు టీచర్లు మా ఊర్లో ఈ ఊర్లో పిల్లలు బడి లేకుంటే ఏడ చదువుకోవాలా? మాకు వంకలో బడి అవసరం లే, మా ఊర్లో బడి మాకే కావాలా. 5 వరకు మేము చెప్పిన మా వంకలే పోతానే. ఈ పొద్దు మూతేసి రేపు ఎంసీ పిల్లలు ఏడ చదువుకోవాలా? రేపు ఆ ఊర్లో బడి వదలే, ఈ ఊరు మా ఊరు మా ఊరు బడి అని ఆ ఊరు పిల్లలు అంటారు. అప్పుడు మన పిల్లలు ఏడ కావాలా, ఏడ చదివించుకోవాలా? ఎవరు ఈ రూల్స్ పెట్టిన వాళ్ళు? మాకు అవసరం లే బడి, అసలు ఒకటి వద్దు రెండు వద్దు, బడే మూతేయండి.
అసలే లేకుండా చేయండి.
అసలే మూత ఒకటి రెండు కానీ మేము పిల్లలు ఇళ్ళలో పెట్టుకుంటాం. అసలే మాకు బడి పెట్టండి, 5 వరకు బడి పెట్టండి, లేకుంటే మూతేయండి బడి, అవసరం లే.
1 నుంచి 5 వరకు పెడితే పెట్టండి, లేకపోతే మూత.
అది యాడ మొక్కలు పెడతా మేము పంపించము, మేము
మేము వంకులో బడికి పంపించము, మా బడికి మేమే పంపించము.
వేరే స్కూల్కి అయితే పంపించదలుచుకోలే.
పెట్టుకుంటాం.
మా ఊర్లో మాకు స్కూల్ కావాలి, మాకు కావాలి. అక్కడ వసతులు లేవు మా పిల్లలకు.
ఎవరు
ఏమన్నా అయ్యా రేపు పిల్లలు ఏమన్నా దొంగతనం చేసి ఇప్పుడు కిడ్నీలు అవి తీసుకోపోదాం నా పిల్లలు, అట్లా మా పిల్లలు తీసుకో ఏదన్నా చేసుకోకపోతే మాకు ఎవరు?
ఆడేముంది, ఒక బాత్రూమ్ సరిగ్గా అంతా చెట్లు, అంతా వంకలు, మెయిన్ రోడ్డు బైపాస్ దగ్గర ఉండే పిల్లలు భయపడుతున్నారు.
అది ఒక బాత్రూమ్ మాకు సరిగా లేదు, కాంపౌండ్ లేదు, బందర్ దొడ్డు మాత్రం ఆ స్కూల్ ఉంది. ఉపాధ్యాయులు అసలు రెస్పాన్స్ కాలేదు.
ఏ స్కూల్?
వారం నుంచి జరిగితే చెప్పి
ఏ స్కూలు? ఏ స్కూల్ అది? వెంకటాపురం.
వెంకటాపురం స్కూలు. అక్కడ ఏ వసతులు లేవు, టీచర్స్ అసలు ఉపాధ్యాయులు అసలు పట్టించుకోలేదు. మధ్యాహ్నం భోజనానికి ఆయమ్మ ఉండదు. పిల్లలు తార్ రోడ్డు ఉంది, ఆటోలు పోతున్నాయి, అది తార్ రోడ్డు, అక్కడ ప్రతి ఒక్కటి వెహికల్ పోతుంది.
బైపాస్ దగ్గర ఏమన్నా జరిగితే
మా పిల్లలకి ఏమన్నా జరిగితే గవర్నమెంట్ ఏమి మాకు సాయం చేస్తుంది?
తీసి నా బల్లి
పిల్లలకి ఏమన్నా జరిగితే మా పిల్లలు మాకు తెచ్చిస్తారా?
మేము వంకర బడి పంపించమని చెప్పినాం.
ఆ స్కూల్ మాకు వద్దు సార్. మా స్కూల్ మా ఊర్లో మా పిల్లలకు మాకు కావాలా, మాకు అందుబాటు ఉండాలా.
ఏమవసరం పంపించింది సార్ అయినా ఎరుకులైతే
అందులో టీసీ మేము సంతకం చేయలేదు. మేము సంతకం చేయకపోయినా అక్కడ టీసీ సార్ మార్చిండు.
ఎట్ట
అక్కడ పోయి అడిగితే మేము మీరు సంతకం పెట్టకుండా టీసీ మేము ఇక్కడ ఎందుకు చేసిండ్రు? మా అప్పుడు ఒప్పుకున్నప్పుడు ఎందుకు చేస్తుంది సార్ మమ్మల్ని డిమాండ్ చేస్తాండ్రు.
అని సార్లు అడుగుతాను. మేము చెప్పినాం, మేము పడి వద్దని చెప్పినాము.
మాకు మేమైతే సంతకం పెట్టి వంకలో పడి అక్కడ ట్రాన్స్ఫర్ చేసిన పడి మాకు వద్దు, మా ఊర్లో స్కూలే మాకు కావాలి.
మన ఊర్లో వేరే ఊర్లో పడి